సో మీకు ఇప్పుడు చాలా మంది మన యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది ఉన్నారు కదా, సో వాళ్ళ నేమ్స్ చెప్తాను, వాళ్ళ గురించి చెప్పండి వన్ వన్ మినిట్, మీకు వాళ్ళ గురించి ఒపీనియన్ ఏముంటది. సో ఇమ్రాన్ గారితో మీ రిలేషన్ ఎలా ఉంటది?
ఇమ్రాన్ అన్న రిలేషన్ మా బస్సులో ఉంటాడు, హాయ్ బాయ్ అంతే.
ఎస్. చిల్కల్పేట, చిల్కల్ కూడా మీరు అక్కడేనా ఉండేది?
చిలుకలు కూడా
Okay,
hi bye.
Just hi bye అంతే.
ఇంటికానే తిరుగుతుంటాడు కదా, చిన్న చూస్తూనే ఉంటాడు కదా నేను.
ఓకే, అంటే పర్సనల్ గా ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం అట్లయితే ఏం లేదు.
అవన్నీ ఏం లేదు లేదు లేదు.
సో పర్సనల్ గా అంటే ఆయన చాలా మందికి ఇలా హెల్ప్ చేస్తుంటాడు, వీడియోస్ తీస్తుంటారు, సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏవో చేస్తాడు చేస్తాడు, ఆయన దగ్గర ఉన్నంత వరకు చేస్తాడు, లేనప్పుడు ఏం చేస్తాడు?
ఆహా, అదే అంటున్నా, ఆయన వీడియోస్ మీద కానీ ఆయన మీద కానీ ఒపీనియన్ ఏంటి మీరు చెప్పాలనుకుంటే ఏమని చెప్తారు?
ఆయన ఒపీనియన్ అంటే ఇమ్రాన్ అన్న అందరినీ గుడ్డిగా నమ్ముతాడు. ఇది ఫస్ట్. నేను ఆయనకి ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే ఏమనుకుంటాడో నాకు తెలియదు, కానీ ఉట్టి గుడ్డి నమ్మకు అన్న, నీకు తెలియదు, నీ ముంగడు ఒక మాట మాట్లాడితే నీ వెనక ఒక మాట మాట్లాడుతారు. ఆ లోలో పోయి నీకు బి తెలుసు, కానీ నువ్వు అన్నీ అంటే ఆయనకు తెలుసు కూడా మనసు మీద తీసుకోడు, లైట్ అని వదులుకుంటాడు. కానీ నాకు తెలిసిన మటుకు ఇమ్రాన్ అన్న అయితే చాలా మందికి హెల్ప్ చేసిండు, నాకు కూడా చేసిండు, నాకు నేను కుల్ల కుల్ల అంటున్నా, నాకు కూడా చేసిండు. ఏంటంటే గుడ్డి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మేస్తాడు, అది ఒక్కటి అన్న. ఈ అన్న ఏమనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న దగ్గరికి పోయి నా గురించి కూడా గలీజ్ చెప్తారు. అయితే ఇట్లా నాకు చాలామంది మా ఇంటి దగ్గరకు వచ్చి అన్న ఇమ్రాన్ అన్న వాళ్ళు ఇల్లు చూపి అది ఇది అంటే, నాకు ఇమ్రాన్ ఎవడో తెలియదురా పోయి, ఏడు ఉంటాడో తెలియదు, వీడియోలు చేసి అందరితో చేసిన అని చెప్పి నేను అన్నా. అంటే ఇప్పుడు నేను ఎందుకన్నా తెలుసా, ఇప్పుడు ఇమ్రాన్ అన్న తెలుసు అని చెప్పంగానే అన్న ఇల్లు చూపి అని చెప్పి ఇంటికాడికి తీసుకొని పోతారు. అట్లా అందరిని ఇంటికాడికి తీసుకుపోతే
ఇప్పటికే పాపం ఆయన ఇంటి దగ్గరకు అందరూ వెళ్ళి గోస గోస చేస్తున్నారు.
అందుకనే నేను ఇమ్రాన్ అన్నకి వేరే త్రూలో చెప్తారు, అన్న శరత్ శరత్ ఇట్లా అంటున్నా నువ్వు ఓడో తెలియదు, అంతో నాకేం అవసరం అది ఇది అని చెప్పి చెప్తున్నాను.
అదే కన్వర్జేషన్.
అంటే నేను అన్న నీ ఇల్లు చూపిమంటారు, నేను చూపిస్తే గలీజ్ అవుతా. నీ ఇంటికాడికి వచ్చి కూర్చొని నాలుగైదు రోజులు ఆడనే ఉంటారు, తిండి తిప్పలు లేకుండా. ఇప్పుడు దినం ఏమైనా అయితే ఇప్పుడు నాకు గలీజ్ పేరు వస్తుంది, ఆయనకు గలీజ్ పేరు వస్తుంది. అందుకనే నేను కుల్ల కుల్ల నాకు తెలియదు అని చెప్పేసాను.
Okay, yes. Next Sai Siddhu.
Sai Siddhu మా అన్న, ఆయన ఆయన ఆయననే. నాకు సాయి సిద్ధు ఎంత ఇష్టం అంటే జనాలను ఎట్లా నమ్మాలో ఎట్లా నమ్మొద్దు ఆయన దగ్గర నేను తెలుసుకున్నాను. నేను ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు, ఎవరిని ఎడబెట్టాలో ఎవరిని లేవట్టాలో ఎవరిని తొక్కాలి.
అంటే అది ఎట్లా ఐడెంటిఫికేషన్ చేస్తారు ఎవరిని నమ్మాలి నమ్మొద్దని?
ఆయనతోని నేను ఉన్నా, ఆయన ఇంట్లో ఉన్నా, ఆయన ఎంబడి తిరిగినా కాబట్టి నాకు తెలుసు.
సాయి సిద్ధు అన్న కంటెంట్ క్రియేటర్ ఆయన. అందరూ ఏమంటారు హిందీ కంటెంట్లు చేస్తాడు అనుకుంటారు, కానీ ఆయన కంటెంట్లు, ఆయన మైండ్ సెట్, ఆయన ఆయన ఆయననే.
ఉమ్. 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 అంత పాజిటివ్ వైబ్ ఉంది ఆయన గురించి.
నా బయట గలీజ్గా అనుకున్నా నాకు సంబంధం లేదు.
ఉమ్.
నన్ను నేను ఒప్పుకుంటున్నా.
ఉమ్.
నన్ను ఎట్లున్నా లంగున్నాను దొంగున్నాను మంచోడు వాడు. ఇప్పుడు చెప్తున్నా.
ఓకే, సో చాలా ఇష్టం ఆయన మీకు.
చాలా ఇష్టం, చాలా ఇష్టం
ఓకే, ఇంకా క్రియేటర్స్ లో మీకు ఎవరెవరు ఇష్టం పర్సనల్ గా?
నాకైతే.
అందరూ హాయ్ హాయ్ బాయ్ బాయ్.
ఇక నాకు ఇష్టం అని చెప్తున్నా సాయి సిద్ధు అన్న అని చెప్పి అంతే.
ఆయన ఒక్కడు. ఓకే, సో ఇంకొకటి ఆ, మీకు సొసైటీలో అంటే ఇప్పుడు మీ ఫ్రెండ్ సర్కిల్లో చూసుకున్నా కానీ మీకు కానీ, నేను ఇలా అంటున్నాను అని కాదు, మీ బ్యాచ్ లో తిరిగే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ జనరల్ గా అంటే బయట ఉన్న టాకే ఇది, అమ్మాయిల్ని తెచ్చుకుంటారంటే డబ్బులు ఇచ్చి రూమ్ లోకి.
అయ్యో తెచ్చుకుంటాడంటే ఆశ ఉన్నప్పుడు తెచ్చుకుంటాడు, ముస్తలైనా పర్వాలే తెచ్చుకుంటారు. ఏం చేస్తారు ఇక మనకి.
ఉమ్. అవన్నీ మీరు యాక్సెప్ట్ చేస్తారా? అంటే లైక్ ఇప్పుడు తెలిసిపోతుంది అది ఎవరు చేయరని చెప్పను, బట్ మీ పరిధిలో అది ఎ- ఎట్లా కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
కరెక్టా రాంగా అనేది ఇప్పుడు నేను నేను పోతే నన్ను అడిగితే నేను ఒక మాట చెప్తా, అవురా బే ఓ పిల్లని తెచ్చుకున్నా తిన్నా అని చెప్పి.
ఉమ్. ఉమ్.
అలా నాకు సంబంధం లేదు కదా, ఎటన్నా పోనీ నా నా ఫ్రెండ్సే ఉండని గంగలో పోనీ ఎట్లన్నా పోనీ నాకు సంబంధం లేదు.
ఓకే, అంటే మీ బ్యాచ్ మీ ఫ్రెండ్స్ కదా, నేను నేమ్స్ అయితే చెప్పలేను. ఓకే.
ఉంటే మంచిగా ఉంటాం, సస్తే సాగు పోతాం అంతే కదా.
ఓకే,
నేను పోదని చెప్తే వాళ్ళు పోకుండా ఉంటాడా?
ఎందుకు ఉంటాడు? ఉండడు కదా.
మళ్ళా
గర్ల్స్ లో ఎవరి కంటెంట్ ఇష్టం
నా గర్ల్స్ అలానా
మీ? అంటే జనరల్ గా ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్స్టా గానీ యూట్యూబ్ గానీ చూస్తూ ఉంటాం కదా.
చెప్తే ఇక మళ్ళీ ఎందుకు మీరు షాక్ అయిపోతారు మళ్ళీ, వద్దు. కానీ
లేదు లేదు చెప్పండి, మీ ఆవిడ ఏం కొట్టదు, ఇది ఇంటర్వ్యూ కదా, ఏం చెప్పినా లైట్ తీసుకో కొంచెం.
ఇప్పుడు ఒకరి పేరు చెప్పి సరే తీ ఎందుకు, సన్నీ లియోన్ అంటే ఇష్టం నాకు కంటెంట్,
సన్నీ లియోన్ యూట్యూబ్ లో ఎక్కడ ఉంది కంటెంట్? వెబ్సైట్ లో ఉంటది.
అందుకనే కంటెంట్ ఇష్టం అంటున్నా. ఇప్పుడు
వెబ్సైట్ లో కంటెంట్ ఇష్టమా, యూట్యూబ్ మూవీస్ ఇష్టమా?
కాదు, ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు ఒకరి పేరు చెప్పి ఇంకొకరి పేరు చెప్పకపోతే నాకు బయట పోయినాక ఆమె పేరు చెప్తావు, నా పేరు చెప్పవా అని అడుగుతారు.
ఉమ్. అంటే ఆమె one of the most toppest celebrity, వాళ్ళు కాకుండా మన తెలుగు యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్లలో.
తెలుగు యూట్యూబర్లనా నాకు ఓడలేరు, నాకు
మీ ఆవిడ కొడతదని చెప్పట్లే కదా, నిజం చెప్పు.
లే లే
అరే మీరు అటు చూడకండి పాపం భయపడుతున్నారు, మీరు చెప్పండి.
లేదు ఓడలేరు.
సీరియస్లీ మీతో డిస్కషన్ కూడా ఎప్పుడు?
చేస్తాడు ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒరే నీకు దండం పెట్టాలరా, ఎందుకు రాయినా అంత గుడ్డిగా నమ్ముతున్నావు పాపం.
తెలుసు కాబట్టి నమ్ముతున్నా.
నువ్వు అనుకుంటున్నట్టు ఈమె అనుకుంటున్నట్టు నేను పోర్లు ఎంబడి తిరుగుతాను, ఎట్లా తిడతా తెలుసా నేను.
గలీజ్ గలీజ్గా తిడతాడు ఆయన. అసలు అమ్మాయిలు అంటే నచ్చరు.
ఉమ్.
నేను ఫస్ట్ ఏమై జీన్స్ గీన్స్ వేసుకొని వీడివారి టీ షర్ట్ అయితే బట్టలు కట్టలే అరే లమ్మడి మీకు ఇట్లనే తిట్టినా మొఖం మీద, ఎట్లా తెచ్చిరా మీ అమ్మాయి ఇట్లా బట్టలు వేసుకొని తిరుగుతుర్రు రోడ్ల మీద అని.
నన్నే తిట్టిండు ఫస్ట్ ఫస్ట్ గలీజ్ గలీజ్గా. స్లీవ్లెస్.
ఆ.
ఆ, ఫ- నేను తిట్టేస్తాను నేను డైరెక్ట్. నాకు నచ్చిన వాళ్ళు, నాకు నా అనుకునేటోళ్ళని తిడతాను నేను.
హ్మ్.
ఎవరైనా ఎట్లనన్నా ఉండదు, నాకు సంబంధం లేదు ఇక.
హ్మ్.
ఇంకా
ఇంకానా? అదే ఒకసారి రసూల్‌పుర ఇంక కాల్ చేసి ఏమన్నా ప్రాంక్ అన్న ఆట పట్టించండి.
లే లే వద్దు, ఆయనకి ఫోన్ వద్దు, జ్వరం వచ్చింది పోనీ.
ఫోన్ వద్దంట. ఓకే.